స్కూల్కి వెళ్ళిన కానీ అమ్మడబడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళకి కూడా చెప్పాం వాళ్ళ నాన్న చెప్పినా కూడా వాళ్ళు ఎన్నక ఎనలేదు ఎనకపోయేసరికి ఇంక మా అమ్మ ఏం పరువు వద్దామని అని చెప్పి పెళ్లి చేసింది పెళ్ళి చేసినా కూడా వీళ్ళు ఇంతే అమ్మడబడుతున్నారు అమ్మ చెప్పి అమ్మ చెబితే అమ్మ వెళ్ళి వాళ్ళ అమ్మలో చెప్పినా కూడా అయినా ఎంత లేదు వీళ్ళేంది మా మామయ్యలు ఏంటైనా ఇంట్లోకి వచ్చి గట్టిగా పట్టుకొని మంచంలో పొనుకోబెడతా ఉన్నారు అంతలోకి మామయ్యి పెద్ద గొడవ అయింది ఇంకా పరువు పోయి వండలేక గడ్డి ముందు తాగేసాను నేను ఇంకా తర్వాత కలు తెచ్చి చూసేలా హాస్పిటల్లో ఉన్నాయి నన్ను పాడు చేసి ఒక అబ్బాయి ఏమో మంచం చేతులు పట్టుకొని పాడు చేద్దా ఉంటాడు ఒక అబ్బాయి ఏమో కిటికీలో నుంచి వీడియో తీస్తా ఉంటాడు బ్యాక్ మెయిల్ చేయడానికి మళ్ళీ అందుకు ఇంక అంతలో ఒక వచ్చాడు వచ్చి ఒక దెబ్బ జరవంగానే వాళ్ళు పెద్ద పెద్దగా వచ్చి అందరూ వచ్చారు అందరూ వచ్చి చూసి నీ తప్పు లేకుండా వస్తారా నన్నే అన్నారని ఇంక ఇంట్లోకి వెళ్ళి ముందు తాగేసాను